హాయ్ ఫ్రెండ్స్, నేను మీ crazy Surya. హాయ్ బ్యాచిలర్స్ కుర్రలు, మీ గురించి చేపల వీడియో, చేపల కర్రీ ఎలా వండుకోవాలనేది దీంట్లో చెప్తున్నాను. ఫస్ట్గా టమాటో, బెండకాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, మసాలా సామాన్లు, కరివేపాకు, టమాటో, మెంతులు కంపల్సరీ కొద్దిగా, మసాలా సామాన్లు, గసగసాలు, దాల్చిన చెక్క, యాలిచ్చి, జీలకర్ర, లవంగ మొగ్గలు, ఇవన్నీ ఒక పక్కన పెట్టుకోవాలి. చింతపండు కూడా కావాల్సిందే మనకి చేపల కర్రీలోకి పులుపు అనేది. ఉల్లిపాయలు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ మిక్సీ కొట్టాం కదా, పక్కన పెట్టాం. ఫస్ట్ కళాయి తీసుకొని కళాయిలో ఆయిల్ అయితే వేసి లైట్గా గోరువెచ్చగా ఆయిల్ మరగ్గానే చూసారు కదా, మీ గురించి ఫ్రెండ్స్ మంచి చేపల కర్రీ కానాగడతలు. కరివేపాకు ఫస్ట్ కరివేపాకు వేసుకోవాలి చేపల కర్రీలో. పచ్చిమిర్చి కట్ చేసుకొని అలా ఆయిల్లో వేసుకోవాలి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను friends, please subscribe my channel, మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయండి. మీ గురించే కష్టపడి మంచిగా కానాగడతలు చేపల పులుసు అయితే పెట్టడం జరిగింది. ఇంట్లో ఆ ఉల్లిపాయనైతే మనం గ్రైండ్ చేసాం కదా, ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు దాంట్లో కళాయిలో వేసుకొని దాన్ని కొద్దిగా కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెంతులు కూడా యాడ్ చేయాలి. మెంతులు ఆయిల్లో వేస్తాం కదా, మెంతులు వేసేసాం. ఉల్లిపాయ పేస్ట్ అయితే ఆయిల్లో యాడ్ చేసి కొద్దిగా ఫ్రై అయినంత వరకు ఉంచుకోవాలి. అంటే బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు కొద్దిగా ఉంచామంటే మీరు అంతవరకు బిర్యానీ వీడియోస్ అలాంటివన్నీ పెడతాను. బ్యాచిలర్స్ కూరలు మీరు ఎప్పుడు హోటల్లో తింటారు కదా, ఈసారి మీరు సెలవు పూట ఎప్పుడైనా ఖాళీ అయితే ఇలా మంచిగా చేపల కర్రీ అనేది వండుకోండి, బాగుంటుంది, చాలా మంచి టేస్ట్ అయితే ఉంది. వేసేసాం, దాన్ని కొద్దిగా అలా ఫ్రై చేసుకోవాలి.
నాకు వీక్ ఆఫ్ వచ్చింది కాబట్టి నేను కూడా చేపల కర్రీ వండుతున్నాను. టమాటా అయితే అలా మిక్సీ చేసేయాలి. టమాటీని కూడా మనం యాడ్ చేసేయాలి. యాడ్ చేసి కళాయిలో వేసిన తర్వాత కొద్దిగా అలా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కొద్దిగా గ్రేవీ గురించి అనమాట. ఉల్లిపాయ పేస్ట్, టమాటీ పేస్ట్ అనేది గ్రేవీ బాగా వస్తుంది. వాటర్లా కాకుండా కొద్దిగా చిక్కగా. కుకింగ్ చేయడం అంటే నాకు బాగా ఇష్టం. అందుకే కుకింగ్ చేసి మీ గురించే ఈ వీడియో తీశాను. మీకు కూడా మంచి సరదా ఉంటుంది కుకింగ్ చేసినప్పుడు. ఇంట్లో బ్యాచిలర్స్ కుర్రోళ్ళందరూ మంచిగా తీసుకొని చేపలు వండారంటే ఈ వీడియో చూసుకొని హ్యాపీగా వంట వండవచ్చు.
కొంచెం తీసుకుని వేసుకో. తీసుకుని వేసుకో చేత్తో. ఆ చేత్తనా?
కొద్దిగా అలా గట్టితో నెమ్మదిగా అటు ఇటు తిప్పాలి. ఇప్పుడు మనకు కావాల్సిన కారం, సరిపడినంత ఉప్పు ఇవన్నీ దాంట్లో మనం వేయాలి. చింతపండు రసం, కారం, ఉప్పు, పసుపు లైట్గా వేసుకోవాలి, తక్కువ. మళ్ళీ అలా ఫ్రై, అలా ఒకసారి గరిటెతో అలా తిప్పుకోవాలి. సాల్ట్ సరిపడినంత వేసుకోవాలి. మనకి ఎంత సరిపోతుందో వేసుకోవాలి. ఫస్ట్ తక్కువగానే వేసుకోవాలి. తర్వాత పులుసు అన్నీ వేసిన తర్వాత టేస్ట్ చూసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. కారం నాకైతే ఒక స్పూన్ సరిపోయింది. మరి మీకు ఎంత కారం కావాలో తెలియదు కదా. ధనియాల పొడి కూడా యాడ్ చేయాలి. అలా ఫ్రై చేయాలి లైట్గా. అప్పుడు మీకు అది ఒక ఇంక్లూడ్ వెల్లుల్లి, ఉల్లిపాయకి అన్నిటికి కారం అన్నిటికి సరిపడేటట్టు కొద్దిగా తిప్పామనుకోండి, అన్నిటికి ఇంక్లూడ్ అవుతుంది.
ఏదో ఫ్రెండ్స్, ఫస్ట్ ఫస్ట్ యూట్యూబ్లో నేను వంట చేసి వీడియో పెట్టాలని అనుకున్నాను. చేపల పులుసు అయితే పెట్టాను. మీకు ఇంకా ఈజీ ఈజీ రెసిపీస్ కూడా పెడతాను. ఇప్పుడు మనం కలుపుకుని ముందుగా చింతపండు పిసికినది ఉంటుంది కదా, ఆ పిసికినదంతా కొద్దిగా చేసి రెడీ చేసుకొని ఉంచుకోవాలి. చింతపండు పిసికేసింది అయితే ఆల్రెడీ పిసికేసింది కొద్దిగా ఏదో ఇంకా బాగా అవ్వాలని చెప్పి కొద్దిగా మిక్సీలో వేసాను. యాక్చువల్గా చేతితోటే పిసుక్కోవాలి చింతపండు. నేను మిక్సీలో ఆల్రెడీ పిసికేసింది కొద్దిగా వేసాను, ఇంకా బాగా అవుతుందేమో అని. ఇప్పుడు ఆ పులుసు వేసాం కదా, చింతపండు పులుసు, దాంట్లోనేమో బెండకాయలు వేసేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది బెండకాయ అనేది యాడ్ చేసుకుంటే చేపల పులుసులో మంచి టేస్ట్ వస్తుంది. బెండకాయ మామూలుగా అయితే తినాలనిపించదు, కానీ చేపల పులుసులో వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఎన్ని బెండకాయలైనా తినాలనిపిస్తుంది. ఇప్పుడు చేపలను అయితే మనం అందులో వేసేస్తున్నాం. అవి అయితే స్విమ్మింగ్కి వెళ్తున్నాయి, స్విమ్ చేస్తాయి ఇప్పుడు దాంట్లో. చేపలు వేసిన తర్వాత గరిటెతో మాత్రం తిప్పకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి విరిగిపోయి ముక్కలు అయిపోతాయి. కళాయితో ఇలా పట్టుకొని చుట్టూరు తిప్పితే సరిపోతుంది. గరిటె అయితే పెట్టకండి తిప్పేటప్పుడు, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇరిగిపోయే గుండైపోయే అవకాశం ఉంటుంది. ఫ్రెష్ చేపలు తెచ్చాను ఫ్రెండ్స్. కానాగడతల పులుసు అంటే చాలా మస్తు ఉంటుంది. ఫ్రై కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, మంచిగా తినచ్చు చారు ఫ్రై చేసుకొని. కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. లాస్ట్ వరకు బాగా చూడండి ఫ్రెండ్స్, మంచి కలర్ఫుల్గా వస్తుంది కర్రీ అయితే. ఎప్పుడైతే మనకి బాగా కొత్త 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 మనం ఉడికి ఆయిల్ అనేది తేలుతుంది.